చీనాకాయల రేటు పెరిగిందే తగ్గిందే? ఇది అసలు ఉరువే మీకన్నా అర్థమవుతుందా లేదన్నా? నాకేం అసలు ఉరువే మీకు అర్థమవుతుందంటే చాలు నాకైతే కన్నా. ఇంతకు పెరుగుతుందే తగ్గుతుందే మీరు ఒక్కటే చెప్పండి. ఏంటికి పెరుగుతుంది, ఏంటికి తగ్గుతుంది? అసలు చదువుకునే వాళ్ళకంటే చదువు రానోటోళ్ళు మన కామెంట్లు పెట్టినటోడు ఊరికి సెల్లు పెట్టుకుంటారు చూడు, మన రైతన్నలు వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలన్నా ఫస్ట్. వాళ్ళు పాపము అన్న నా కామెంట్ పెట్టేది రాదని చెప్పి ఫోన్లు చేసి చెప్తారు. మన గురుజాల కాడ నుంచి ఒకరు, ఈరోజు సింగనగుంటపల్లె కాడ నుంచి ఒకరు, ఇట్లా ఇట్లా పోతా అంటే ఇట్లా ఇక్కడ గంగాదేవపల్లె కాడ నుంచి ఒకరు, ఇట్లా ఐదారు మంది ఫోన్లు చేసి చెప్తారు. అర్థమైతుందో అర్థం కాలేదో, లేకపోతే ఈ యూట్యూబ్ ఛానల్ అంటే వాళ్ళకు ఎందుకు ఇంత మమకారం పెరిగిందో నాకైతే కన్నా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మార్కెట్ విషయానికి వచ్చే మటుకు 500 టన్నుల దగ్గర దగ్గర పులివెందుల మార్కెట్కు పోయినా కూడా ఈరోజు 21,000 సీనాకాయలు వేశారంటే అనంతపూర్ మార్కెట్లో కూడా 21,000. అనంతపూర్ సైడ్ అయితే కన్నా కాయలు కన్ఫామ్గా తగ్గినట్లే. నిన్న ఏం నా కాయలు తగ్గింటే పెత్తర్ల అమావాస్య అది ఇది అని చెప్పినారు. ఈ రోజు కూడా కాయలు ఇంకా తగ్గుముఖం పట్టినాయంటే గన ఇంకా డెఫినెట్గా ఆ ఏరియాలో కాయలు తగ్గినట్లే, రేటుకైతే ఖచ్చితంగా అంటే ముందుకు పోతాదని అనుకోవాల్సిందే. నాకు తెలుసో తెలియకో నాకు అనుభవం ఉన్న కాడికి నేనైతే వీడియోలు చేయడం జరుగుతుంది. నువ్వు సీనాకాయలు పెట్టుకోమంటే మేము పెట్టుకున్నాం అని చాలా మంది అంటున్నారు. నేను సీనాకాయలు పెట్టుకోమంటే కాదు, మీ ధైర్యం ఉండాలా, మీ తోట ఎట్లుండాలో, ఎర్రగా ఉందా పచ్చిగా ఉందా అనే దాన్ని బట్టి సీనాకాయలు పెట్టుకోండి. ఫస్ట్ నుంచి నేను ఎప్పటి నుంచి అని చెప్పేది, మంచి కాయలు ఉంటే ఉన్నించుకోండి. మంచి కాయలకు ఇప్పుడు చూడండి ఎంత డిమాండో, మంచి కాయలకు ఇప్పటికే డిమాండ్గా అడుగుతున్నారు. మీరు కాయలు కానీ ఏదైనా కానీ మీకు మంగులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకోకుంటే ఈ రోజే అడుగుతారు. 26,000తో మా అడిగినా మా ఇంకా పండగకు 28,000తో కోసుకుంటారన్నా, 30,000తో కోసుకుంటారన్నా అని. ఇంకా రేపు నెలలో పరిస్థితి ఎట్లుంటుందో మీరే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ నెలలోనే ఈ దసరాకి ఈ పండగకి ఇట్లుంటే దీపావళికి ఎట్లుంటుంది అది నేను చెప్పను. ఇంకా ఆటికైనా కూడా మీరు ఇన్ని కాయలు పిక్కొని వచ్చారంటే పులివెందులకు నాకైతే వండరే. 200 టన్నులు 300 టన్నులు పోయింటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఎంత మంది రైతులు బాగుపడిందరు, ఏమి కథ? ఇప్పుడు బాగా ఆలోచన చేసుకొని అమ్ముకోండి సీనాకాయలు. ఎవరన్నా కానీ సంవత్సరం పంట మళ్ళీ మీకు ఇప్పుడు ఈ సీనాకాయలు పోతే గైరంగం సీనాకాయలు రావాలంటే మళ్ళీ జూన్ వరకు సీనాకాయలు ఉండవు మీకు. దాన్ని బట్టి ఆలోచన చేసుకొని పోతే పాయలు అని చెప్పి అందరూ గబగబగబ తీసుకొచ్చి ఆడేస్తారు. ఈరోజు మంచి మంచి కాయలు వచ్చాయంట పులివెందుల కూడా.
ఏ అయ్యే తరంగానేటి కాదు, ఆడికి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. ఈ నెల రోజులు పెట్టుకున్నా కూడా ఏం కావున్నా, ఎందుకు విక్కచారు వీటికి పులివెందులకు అనేది పొద్దున ఓ మంచి పాయింట్ చెప్పినాడు. ఈరోజు నిన్నటి కంటే ఎక్కువ ఉంటాయని చెప్పి పద్దన్నే ఖచ్చితంగా అంటే ఒక రైతు పోతాడు వాడికి పులివెందుల మార్కెట్లోకి. ఈరోజు కోస్తాడు ఆయన కూడా ఒక బండి. ఎందుకంటే మళ్ళీ మంగులు అటాక్ అవుతుంటే అట్ట తట్టుకోలేక మాత్రమే, పచ్చికాయలు ఉండే అతను కాదు కోసేది. ఏదైనా మంగులు వచ్చేనో ఆ తోట ఇప్పుడు అతనికి రెండు మూడు తోటలు ఉన్నట్టున్నాయి, ఒక్కొక్క తోట ఒక్కోసారి నిదానంగా కోసుకుంటా కూర్చున్నారు. చెన్నైలో కూడా అంతే, 30,000 రూపాయలు సీనాకాయలు దాటినాయంట. దాన్ని బట్టి చూసుకొని అమ్ముకోండి. ఇంకా ఢిల్లీ మార్కెట్ కూడా కొంచెం రైజ్ అయిందని చెప్పినారు, 2 రూపాయలు 3 రూపాయలు. ఇంకా బెంగళూరు మార్కెట్లో కూడా 35 రూపాయలు వేసే సూపర్ ఈరోజు 40 రూపాయలు జరుగుతూ ఉంది, 38, 40 రూపాయలు. అక్కడ కొత్త పంట కమలాకాయలు రావడంతో కొంచెం ఎక్కువ మంది కమలాకాయలకు ప్రిఫరెన్స్ ఇస్తారు. అది కూడా ఒక మూడు నాలుగు ముచ్చట. అవి 100 రూపాయలు అంట కమలాకాయలు కేజీ, 90, 100 రూపాయలు కమలాకాయలు. అట్టాటప్పుడు సీనాకాయలు ఎందుకు తీసుకోరు? తక్కువ రేటు కాబట్టి ఖచ్చితంగా అంటే తీసుకుంటారు. అది కొత్తగా వచ్చింది కాబట్టి ఓ వారం రోజులు 4 రోజులు దాని వైపు మొగ్గు చూపుతారు. అంతకు మించి అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ పండగకు 30,000 రూపాయలు తగులుతాదా? రేపు మన్నాట్లు ఏమన్నా వ్యాపారస్తులు మొగ్గు చూపుతారా? లేదంటే 25 నుంచి 28 వరకు ఆ మధ్యలో ఏమన్నా మంచి కాయలకు రేటు పెడతారేమో చూడాలా. ఆల్రెడీ ఇప్పటికే 26,000 పెట్టినారని కొంతమంది, 24,000 పెట్టారని. ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఈ టైంలో మీరు కన్నా కామెంట్లు కన్నా చేయకపోతే కన్నా నేను కాదు నష్టపోయేది. నేనే ఇంత గొంతు చించుకొని మీకు పదే పదే చెప్పుకుంటూ రావాల్సినంత అవసరం లేదు. ఏం నా ఇంటికి రాదు, ఏం రాదు. ప్రజలందరూ బాగుపడాలా. మన రైతు సోదరులు ఏదో 15,000కు 16,000కు సీనాకాయలు అమ్ముకుంటా అంటే ఆ బాధలు చూడలేక మనం ఒక సాటి రైతుగా హెల్ప్ చేద్దామనే తప్ప ఇంకోటి దురుద్దేశం అయితే నాకు ఎటువంటి పరిస్థితిలో లేదు. అందుకనే మీరు ప్లీజ్ కామెంట్ చేసేటోళ్ళు కామెంట్ చేయండి. అదే నేను చెప్తాను చూడండి, అసలు వాళ్ళు కామెంట్ చేసేది రాకుండా మనకు వచ్చేది 10 కామెంట్లు వచ్చంటేడా ఫోన్లు చేసే వాళ్ళే చాలా ఎక్కువ మంది అయ్యారు. నేను ఒకవేళ ఏదన్నా పనిలో ఉండో ఇంకోటి ఇంకోటో ఫోన్ సరిగ్గా మాట్లాడకపోతే ఎవరు తప్పుగా అనుకోదన్నా. బాయ్, మళ్ళా రేపు కలుసుకుందాం.